Global star Ram Charan ప్రస్తుతం పెద్ది చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఆర్ఆర్ఆర్, గేమ్ చేంజర్ వంటి చిత్రాల తర్వాత చరణ్ నటిస్తున్న ఈ మూవీపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. డైరెక్టర్ బుచ్చిబాబు దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని స్పోర్ట్స్ యాక్షన్ డ్రామాగా తీసుకొస్తున్నారు. ఇటీవల చరణ్ బర్త్డే సందర్భంగా విడుదలైన ఫస్ట్ గ్లింప్స్ మూవీపై మరింత హైప్ క్రియేట్ చేసింది. ఇందులో Charan looks, dialogues, cricket shot scene నెట్టింటిని షేక్ చేశాయి. ఇందులో బాలీవుడ్ నటుడు దివ్యేందు శర్మ కీలక పాత్ర పోషిస్తున్నారు. కొన్ని నెలలుగా ఈ మూవీ చిత్రీకరణ చాలా వేగంగా జరుగుతుంది. తాజాగా ఈ సినిమా షూటింగ్ సంబంధించిన ఓ ఆసక్తికరమైన విషయాన్ని షేర్ చేసుకున్నారు డైరెక్టర్ బుచ్చిబాబు. అలాగే ఈ మూవీ సెట్స్ నుంచి కొన్ని ఫొటోస్ పంచుకున్నారు. ప్రస్తుతం చరణ్, దివ్యేందులపై యాక్షన్ ప్యాక్డ్ ఎపిసోడ్ షూట్ చేస్తున్నామని తెలియజేశారు. ఈ మేరకు వారిద్దరితో కలిసి దిగిన ఫోటోలు పంచుకున్నారు. షూటింగ్ ఎంతో ఉత్సాహంగా సాగుతుందని అన్నారు. బుచ్ ప్రస్తుతం బుచ్చిబాబు షేర్ చేసిన ఫొటోస్ నెటిజన్స్ దృష్టికి ఆకర్షిస్తున్నాయి. ముఖ్యంగా ఇందులో రామ్ చరణ్ లాంగ్ హెయిర్, గుబురుగడ్డంతో మాస్ యాక్షన్ స్టైలిష్ లుక్లో కనిపిస్తున్నారు. ఈ చిత్రంలో రామ్ చరణ్ సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తుంది. ఇప్పటికే థర్టీ పర్సెంట్ శాతం షూటింగ్ పూర్తయినట్లు సమాచారం. ప్రస్తుతం నటీనటులపై కీలక సన్నివేశాలు తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్, వృద్ధి సినిమా, సుకుమార్ రైటింగ్ సంస్థలు నిర్మిస్తున్నాయి. ఈ సినిమాని వచ్చే ఏడాది మార్చి ఇరవై ఏడున ఈ చిత్రాన్ని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు.